నెల్లూరును మోడల్ సిటీగా తీర్చిదిద్దుతాం, మంత్రి నారాయణ. ప్రతి ఇంటికి కుళాయి, నగరం నిండా నిఘా నేత్రాలు, మంత్రి నారాయణ మార్క్ అభివృద్ధి. అంతర్జాతీయ స్థాయిలో మున్సిపల్ పాఠశాలలు, మంత్రి నారాయణ ధీమా. దుష్ప్రచారాన్ని నమ్మలేదు, మెజారిటీతో బుద్ధి చెప్పారు, విపక్షాలపై మంత్రి నారాయణ ఫైర్. ప్రజల రుణం తీర్చుకుంటా, అభివృద్ధిని అడ్డుకుంటే వదిలేది లేదు, మంత్రి నారాయణ. అభివృద్ధిలో వెల్ఫేర్ అసోసియేషన్లను భాగస్వాములను చేస్తాం, మంత్రి వెల్లడి. నెల్లూరు నగర అభివృద్ధిలో రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ల పాత్ర అత్యంత కీలకమని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పి నారాయణ పేర్కొన్నారు.
మొత్తం నలభై రెండు వెల్ఫేర్ అసోసియేషన్స్ యాభై నాలుగు డివిజన్లు ఉన్నాయి. వీటన్నిటిని చంద్రశేఖర్ రెడ్డి గారు ఫస్ట్ యాక్చువల్గా వీటన్నింటినీ ప్రారంభించారు. ఈరోజు తొమ్మిదవ వార్షికోత్సవం వాళ్ళు ఈరోజు జరుపుకోవడం జరిగింది. వారందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఏ సిటీ అయినా డెవలప్ కావాలంటే అటు ప్రభుత్వంతో ప్రజల భాగస్వామ్యం కావాలని ఎప్పుడూ ముఖ్యమంత్రి గారు చెప్తుంటారు. ప్రజల భాగస్వామ్యం అయితేనే ఆ సిటీ డెవలప్ అవుతుంది. అందుకనే గౌరవ ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి మూడవ శనివారం ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి వచ్చి అక్కడ ఆయన స్వయంగా జరుపుతున్నారు. ఆ జరపడంలో ఉద్దేశం ఏంటంటే అవేర్నెస్ కలిగించడం, ప్రజల భాగస్వామ్యం. ప్రజల భాగస్వామ్యం అయితేనే ఆ యొక్క సిటీస్ బాగా డెవలప్ అవుతుంది. ఎందుకంటే అవసరాలు వాళ్ళకి తెలుసు. అలాంటిది ఈరోజు నెల్లూరులో ఈ యొక్క నలభై రెండు అసోసియేషన్స్ ఇది తొమ్మిది సంవత్సరాల క్రితం ప్రారంభించారు వాళ్ళు. ఈరోజు మొత్తం నలభై రెండు అయినాయి. వాళ్ళందరూ ఈరోజు యాక్చువల్గా ఇక్కడ రామ్మూర్తి నగర్లో ఈరోజు మీటింగ్ పెట్టి వాళ్ళ సమస్యలు కూడా తెలియజేశారు. దాదాపు ముప్పై రెండు పేజీల రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. అవన్నీ కూడా అధికారులకు ఇచ్చి పది రోజుల్లో స్టడీ చేయమన్నాను.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.